హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను నిమ్మరసం అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా చేసుకుని రెడీ పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం నిమ్మరసం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా గెస్టులు వచ్చినా మనకి తాగాలనిపించినా వెంటనే అప్పటికప్పుడు కలుపుకోవచ్చు అనమాట. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది నిమ్మరసం. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు బాడీకి మంచి కూలింగ్గా ఉండే నిమ్మరసం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ జ్యూస్ ప్రిపేర్ చేయడానికి నిమ్మకాయలు నేనైతే ఒక పదిహేను వరకు తీసుకున్నాను. అంటే ఒక కప్పు నిమ్మరసం తయారు చేశాను అనమాట. ఒక కప్పు క్వాంటిటీని బట్టి మనకి ఎంత కావాలో అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసేసుకుని నిమ్మరసం తీసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే ఎండలోకి వెళ్ళి వచ్చినా సరే వెంటనే మనం కూల్ డ్రింక్స్ అవి కాకుండా నిమ్మరసం తాగొచ్చు. ఇలాగ గింజలు లేకుండా రసం అంతా తీసుకోవాలి. సుమారుగా ఇలా నేను ఒక కప్పు అయితే నిమ్మరసం తీసుకున్నాను. దీని సైజుకి ఇప్పుడు మనం ఎంతెంత పంచదార పడుతుందో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిమ్మరసం వేసాం కాబట్టి నాలుగు కప్పులు పంచదార వేసుకోవాలి. సేమ్ అదే కప్పు సైజు పంచదార వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలాగా రెండు కప్పుల వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి పంచదార కరిగే వరకు కలుపుకోవాలి. పంచదార అంతా బాగా కరిగిపోయి ఒకసారి మరిగితే సరిపోతుంది అనమాట. కొంచెం స్టిక్కీగా అవుతుంది, అంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరీ మరి బాగా మరిగిపోక్కర్లేదు. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే కొంచెం స్టిక్కీగా అవుతుంది. తయారైపోయినట్టే కట్టేసేయచ్చు. స్టవ్ కట్టేసి బాగా చల్లారనివ్వాలి. ఈ పాకాన్ని పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. ఇప్పుడైతే ఇది బాగా చల్లారిపోయింది. అస్సలు వేడి అనేది ఉండకుండా బాగా కూల్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసం వేసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రసం ఇంకా మంచి టేస్ట్ రావడానికి కొద్దిగా సాల్ట్ వేసాను నేనైతే, పావు టీ స్పూను. మీకు ఇష్టమైతే బ్లాక్ సాల్ట్ వేసుకోవచ్చు. చాలా తక్కువ మోతాదులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే ఇది స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక బాటిల్లో వేసుకుని మనం ఇలా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో ఇది కలుపుకుని తాగొచ్చు. కూల్ డ్రింక్స్ కంటే ఈ సమ్మర్లో ఇలా నిమ్మరసం అయితే హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇలా గ్లాస్ తీసుకుని ఐస్ క్యూబ్ వేసుకుని పైన సబ్జా సబ్జా గింజలు ఉంటాయి కదా, నానబెట్టుకుని సబ్జా గింజలు వేసి వాటర్ వేసుకోవాలి. మూడు వంతులు వాటర్ వేసుకుని ఒక వంతు ఈ నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. చల్ల చల్లగా నిమ్మరసం అయితే రెడీ అయిపోయింది. lemon juice ఎంత బాగుంటుందండి ఇది. ఇలా తయారు చేసుకుని ఉంచుకుంటే నిమ్మకాయలు కూడా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ కాలంలోనైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ముఖ్యంగా సమ్మర్లో అయితే ఇంకా మంచిది. అంతేనండి, చల్ల చల్లని lemon juice రెడీ అయిపోయింది. ఇలా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్గా చేసుకునే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడాలంటే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.